ఏంటండి problem? What is the problem?
Heel pain అండి, బాగా పెయిన్ ఎక్కువ ఉంటుంది.
ఇక్కడేనా? ఇక్కడే కదా?
ఇక్కడే చాలా పెయిన్, అసలు నడవలేకున్నాను.
అదే.
కాలు కింద పెడితే విపరీతం పెయిన్. మార్నింగ్ లేచిన వెంటనే అసలు పెట్టలేకపోతున్నా కాలు కింద. నెక్స్ట్ ఒక 15 మినిట్స్ అలా కూర్చుని లేసింది, నడుస్తుంటే కూడా విపరీతం పెయిన్.
అదే, ఒక 10 నిమిషాలు నడిచినాక ఫ్రీ అవుతుంది.
ఫ్రీ అవుతుంది. మళ్ళీ కూర్చుని లెగిస్తుంటే మళ్ళీ పెయిన్ స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ బయట ఇక్కడ వాకింగ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ వేస్తే మళ్ళీ విపరీతం పెయిన్ వస్తుంది.
పెయిన్.
సిట్టింగ్ జాబా, స్టాండింగ్ జాబా?
లేదు సార్, హౌస్ వైఫ్.
సో ఫ్రెండ్స్, ఏం లేదండి, ఇవి ఇక్కడ యూజువల్గా మీడియల్ క్యాల్కేనియల్ ట్యూబరాసిటీ దగ్గర పెయిన్ వస్తుంది ఇక్కడే కదండి?
అవును సార్.
ఇక్కడ పెయిన్ వస్తుంది అంటే అది యూజువల్గా ప్లాంటార్ ఫేషియటిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దీనికి ప్లాంటార్ ఫేషియా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అనేవి ఉంటాయి, అవి చాలా బాగా పనిచేస్తాయి. సో ఇనీషియల్గా మనం టాబ్లెట్స్ ఇస్తాం. ప్రాబ్లం ఉంటే దగ్గరలో ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి.